డేటాతో ఎప్పుడు మీరు ఎంత ఆ, మీరు ఈ ప్యూరిఫైడ్ డేటా వస్తుందో ఆ data you can use it for your preparation of matching.
ఇది కలెక్టర్ గారు సిఎస్ గారికి ప్రజెంటేషన్ ఇస్తారు. స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కానీ దాంట్లో ఉండే one or two other departments involve అయ్యారు. ఇలా కాకుండా ఇలా కాకుండా చాలా బాగుందని లాంగ్ టర్మ్లో దాన్ని సస్టైన్
నలుగురు డిపార్ట్మెంట్ స్టేక్ హోల్డర్స్ తీసుకురావాలి.
Yes sir.
You start preparing batches, three, I mean, short term, medium term, long term batches ఎవరు కావాలి, దాని ప్రకారం మ్యాచ్ అండ్ ప్యాచ్ చేసుకుని ఈ పనులు మొదలు పెట్టినే ఉండాలి.
హెచ్ఓడిస్ లైన్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు ప్రతి ఈచ్ సెవెన్ స్టేజెస్కి సంబంధించి ట్రైనింగ్ లైఫ్ సైకిల్ సంబంధించి సీఎం గారు sir, S D and T department nodal agency sir. అలాగే జిఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్ మేడం గారు జేపీ గారు సార్. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ డిప్యూటీ.
ఉమ్, చెప్పండి.
Sir, good morning sir. Sir, గారు మన జోన్
సేమ్ సర్వేలో చెక్ లిస్ట్ అట్లా ఇచ్చేసేయండి. వాళ్ళు సర్వేలో ఇచ్చిన డేటా అన్ని కరెక్టా కదా? సర్వేలో ఏదైనా మీరు మిస్ అయిపోతే అది మీరు ఇప్పుడు ఇవ్వ ఇవ్వగలుగుతారు. యాక్చువల్గా స్టాండర్డ్ ఎక్సెల్ షీట్ prepare some drop down menus, కాబట్టి స్టాండర్డైజ్ చేయండి data. Okay, you prepare this survey and prepare the drop down menus.
Okay sir.
Everything should be entered in.
First stage వచ్చి డిమాండ్ ఐడెంటిఫికేషన్ ఇచ్చారు సార్. గతంలో మనం యూత్ ఆస్పిరేషనల్ సార్. అలాగే ఈ డిమాండ్ ఐడెంటిఫికేషన్ ఒకటి sir, first site first content sir. రెండోది వచ్చి డెవలపింగ్ పొటెన్షియల్ క్యాండిడేట్స్ ప్రొఫైల్ ఒకటి ఉంది సార్. మూడోది వచ్చి మనం mobilisation of the candidate sir. నాలుగోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ట్రైనర్ మ్యాపింగ్ sir. అట్లాగే కండక్టింగ్ the training programmes, అలాగే ప్లేస్మెంట్ సార్. ప్లేస్మెంట్ అయిన తర్వాత పోస్ట్ ప్లేస్మెంట్ త్రీ మంత్స్.
క్యాస్కేడ్ ఇంప్లిమెంట్ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఈ స్కిల్ హబ్స్ కాలేజెస్లో స్మూత్ అండ్ ప్రోగ్రెస్, తర్వాత ఇంటిగ్రేషన్ అప్రోచ్ కొంత మిస్ అవుతుందని ఒక ఆ, రెండు జిల్లాలను మనం పైలట్ చేసుకొని ఇంతకుముందు అప్రోచ్ చెప్పినట్టుగా ఆ, ద- విశాఖపట్నం, ప్రకాశంలో స్టార్ట్ చేస్తున్నాం సార్ ఇనిషియేషన్. దీంట్లో ఏంటంటే డిపార్ట్మెంట్స్, మల్టిపుల్ డిపార్ట్మెంట్స్, ఒక seven depart nine departments identify చేసి ఒక there are two major approach.
లో basic fundamental is to understand what are what are the basic standards, ఏం, I mean, what are the basic, ఏ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు అండ్ వాళ్ళు ఆస్పిరేషన్ ఏంటి, where which profile they want to get it. So the basic data base is with us. So మీరు చెప్పిన first point we already done. Still, I mean, mobilization of candidates ఉన్నారు కదా?
అవును సార్.
సో ఆ mobilization of candidates still we can do it continuously.
Yes sir.
So G S W S మన రివ్యూలో ఇది ఒక స్టాండర్డ్గా పెట్టుకోండి.
అలాగే.
This is important. మిగిలిన మనం చేసిన పని కంటే this is the most important work, I would say. Okay, G S W సంబంధపడిన one. So every week we'll have a review that ఎన్ని M P D Os, whether they covered all the youths or not అని రివ్యూ చేసుకుంటాము. Incremental data should be Keep on increasing to achieve a saturation effect that నా దగ్గర ఉన్న అన్ని youths, I mean employable youths అందరూ కూడా ఎన్రోల్ అయ్యారు అని ఒక నంబర్ రావడానికి వరకు we'll keep keep on reviewing. వాళ్ళకు ఉండిన first this prima facie our survey. సబ్సిక్వెంట్గా ఈ క్వాలిటేటివ్గా మనం కలెక్ట్ చేసిన డేటా కరెక్ట్గా ఉందా లేదా అని మనకి క్లారిటీ రావాలి. సో మన దగ్గర ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ డేటా ఉందనుకోండి, ఎంత చేసాం?
Sixty thousand
Sixty thousand sir around.
Sixty.
Yes sir.
sixty sir.
So the sixty thousand data, again we need to purify this.
Yes sir.
Okay, we cannot take it on face value. So you take some time, ఒక మంత్కి సమ్ నంబర్స్ తీసుకొని, ఓకే, మన G S W S and MEPMA, D R D A as well as మీరు, Okay, so మీరందరూ కూడా ఒక టీమ్గా పెట్టుకొని, so divide this sixty thousand into some numbers among yourself and everyday call some people.
Yes sir. Okay sir.
Again ask them. ఎవరెవరు అందరు కాల్ పికప్ చేయరు, ఆల్ ఫోన్ నెంబర్స్ పని చేయదు. So again purify the data, speak to them really whether they're really employed, ఈ సర్వే డేటా కరెక్టా కాదా, any credentials missed during the survey, any kind of specification is not able to express during the survey, అలాగే already educational experience or see employment experience, job experiences ఏముంటే అదన్ని keep on adding this want to pursue. Okay, ఆయన ఏం ఆహ్వానం ఉంది ఆర్ ఏం ఆస్పిరేషన్ ఉంది మరొకసారి ఇది కన్ఫర్మ్ చేయండి. So six thousand sixty thousand you will be completing say in three to four weeks max, అంతే కదా? పదిహేను పదిహేను వేల మీరు ప్రిపేర్ చేస్తే ఒక రోజుకి you can call some, ఒక person can call some fifty sixty fellows. If you have some ten fellows in your mind, five hundred fellows ఈజీగా చేయవచ్చు. సో డిపార్ట్మెంట్ డివైడ్ చేసుకొని ఇది keep on doing it. So three four weeks will have a complete purified data.